హాయ్ అండి, నమస్తే. Welcome to Hima garden and kitchen. ఈరోజు వీడియోలో మా గార్డెన్లో ఉన్న ఈ ముద్ద మల్లి పూల మొక్కను స్టెమ్ కటింగ్స్ చేసి మట్టిలో ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. నేను పెట్టినట్లు పెట్టండి, వేరు ఖచ్చితంగా వస్తుంది. ఇక లేటు చేయకుండా వీడియో చూసేద్దామా? మా గార్డెన్లో ఉన్న మల్లి మొక్క ముదురు స్టెమ్ని కట్ చేసుకున్నాను. ఆకులన్నీ తీసేసుకుంటున్నాను. పైన ఉన్న స్టెమ్ను కూడా కట్ చేసుకుంటున్నాను. ఇలా ఆకులన్నీ కట్ చేసేసుకోవాలి. మొత్తం ఏమీ లేకుండా చేసేసుకోవాలి. స్టెమ్ అనేది ఇంత ముదురుగా ఉంటే వేరు అనేది త్వరగా వస్తుంది. నేను ముదురు కొమ్మను కాండం దగ్గర కింద భాగంలో క్రాసుగానే కట్ చేసి తెచ్చుకున్నాను. ఇంకా కింద క్రాసుగా కట్ చేసుకోకుండానే కలబందలో గుచ్చుతున్నాను. స్టెమ్ని కలబందలో గుచ్చి ఒక నిమిషం అలా ఉంచండి. మిగతా కలబంద గుజ్జుని మట్టిలో ఇలా వేసేసేయండి. గార్డెన్ సాయిల్ ఉన్న ఈ చిన్ని పాట్లో ఈ స్టెమ్ని గుచ్చుతున్నాను. ఒక ఇంచి లోతుగా మట్టిలో ఇలా గుచ్చేసేయండి. కలబందని తీసేయకుండా ఇందులోనే చిన్న చిన్న పీసెస్గా చేసి వేసేసేయండి. ఇక వాటరింగ్ చేసి ఈ మొక్కని ఎండ తగలని ప్లేస్లో పెట్టుకోండి. దీనికి కవర్సు, బాటిల్స్ ఏమీ కట్టనవసరం లేదు. పెద్దగా ఉన్న చెట్టు నీడలో పెట్టుకోండి. మొక్క పెట్టిన థర్టీ డేస్కి ఆకులు చిగుర్లు కూడా చూడండి ఎంత బాగా వచ్చాయో. చాలా బాగా వచ్చాయి కదా. మీరు కూడా ఈ ప్రాసెస్లో పెట్టుకోండి, ఖచ్చితంగా వేర్లు అనేవి వస్తాయి. ఇక ఈ మొక్కకి వేర్లు ఎలా వచ్చాయో చూసేద్దామా? నేను నీరు పోసి నానబెట్టుకున్నాను. వేర్లు బాగా చివరి వరకు వెళ్ళిపోయాయి. చూడండి ఎంత గట్టిగా ఉందో. వేరులు చూడండి అసలు ఎంత లోతుగా వెళ్ళాయో. ఈ మొక్కని నేను వేరే కుండీలో రీపాట్ చేసుకుంటాను. నా దగ్గర ఈ కుండీ ఖాళీగా ఉంది. ఆల్రెడీ ఈ కుండీలో కిచెన్ వేస్ట్ కలిపి పెట్టుకున్న మట్టి ఉందండి. దీంట్లో పెట్టేసుకుంటున్నాను ఈ మొక్కని. సెప్టెంబర్లో కటింగ్ చేసి పెట్టుకున్నారంటే సమ్మర్ కల్లా మీకు పూలు పూయటానికి రెడీగా ఉంటుంది. చూశారు కదా ఫ్రెండ్స్, మల్లి చెట్టు స్టెమ్స్కి ఈజీగా వేర్లు ఎలా రప్పించుకోవాలో. నేను సెప్టెంబర్లో కటింగ్స్ చేసి పెట్టుకున్నాను కాబట్టి నాకు ఇప్పుడు పూలు పూయటం స్టార్ట్ అయ్యాయి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.